ఈ వీడియోలో Reliance Industries Q1 ఫలితాల గురించి పబ్లిక్ సోర్సెస్ నుంచి సేకరించిన సమాచారం. ఇందులో ఎలాంటి స్టాక్ లేదా స్క్రిప్ట్ రికమెండేషన్ లేదు. ఈ వీడియో కేవలం సమాచారం మరియు విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే. హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు మనం Reliance Industries యొక్క ఫస్ట్ క్వార్టర్ రిజల్ట్స్ గురించి మాట్లాడుకుందాము. ఇటీవల విడుదలైన ఈ ఫలితాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ముఖ్యంగా ఏషియన్ పెయింట్స్ షేర్ల విక్రయం వల్ల వచ్చిన లాభం మరియు కన్జ్యూమర్ బిజినెస్లో బలమైన పనితీరు కారణంగా ప్రాఫిట్ భారీగా పెరిగింది. ముందుగా కొన్ని ముఖ్యమైన ఫైనాన్షియల్ టర్మ్స్ గురించి సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈ వీడియోలో రిలయన్స్ రిజల్ట్స్కి సంబంధించిన చాలా టర్మ్స్ వచ్చాయి. అవి ఏంటి, ఎందుకు ముఖ్యమో చెప్తాను. ఇవి తెలిస్తే రిజల్ట్స్ మరింత ఈజీగా అర్థమవుతాయి. నెట్ ప్రాఫిట్, ఇది కంపెనీకి చివరికి మిగిలిన నికర లాభం. అంటే మొత్తం ఆదాయం నుంచి అన్ని ఖర్చులు, శాలరీలు, ట్యాక్స్లు, ఇంట్రెస్ట్లు తీసేసిన తర్వాత మిగిలేది. ఎందుకు ముఖ్యమంటే ఇది కంపెనీ ఎంత లాభం సంపాదిస్తుందో చూపిస్తుంది. ఇన్వెస్టర్లు ముందుగా ఇదే చూస్తారు. వన్ టైం గెయిన్, ఇది సాధారణంగా వచ్చే లాభం కాదు, ఒక్కసారి మాత్రమే వచ్చేది. ఉదాహరణకు ఏదైనా షేర్లు లేదా ఆస్తి విక్రయం చేసి వచ్చిన ఎక్స్ట్రా మనీ. ఎందుకు ముఖ్యమంటే ఇది రిజల్ట్స్ను బూస్ట్ చేస్తుంది, కానీ నిత్యం రాదు కాబట్టి రెగ్యులర్ బిజినెస్ పనితీరును చూడాలంటే దీన్ని మినహాయించి చూడాలి. రికరింగ్ ప్రాఫిట్, ఇది నిత్యం వచ్చే లాభం. అంటే కంపెనీ రెగ్యులర్ ఆపరేషన్స్ నుంచి సంపాదించేది, ఒక్కసారి లాభాలు మినహాయించిన తర్వాత మిగిలేది. ఎందుకు ముఖ్యమంటే ఇది కంపెనీ బిజినెస్ ఎంత స్టేబుల్గా ఉందో చూపిస్తుంది, భవిష్యత్తు ప్రిడిక్షన్కు ఉపయోగపడుతుంది. రెవెన్యూ, కంపెనీకి వచ్చిన మొత్తం డబ్బు, అంటే సేల్స్ లేదా సర్వీసెస్ నుంచి ఎర్న్ చేసినది. ఇది గ్రాస్ రెవెన్యూ అని కూడా అంటారు. ఎందుకు ముఖ్యమంటే ఇది కంపెనీ బిజినెస్ ఎంత పెద్దగా ఉందో, ఎంత పెరుగుతుందో చూపిస్తుంది. EBITDA, earnings before interest, taxes, depreciation and amortization. ఇది కంపెనీ ఆపరేషన్స్ నుంచి వచ్చే లాభం, ఇంట్రెస్ట్, ట్యాక్స్లు, డిప్రిషియేషన్, అమార్టైజేషన్ మినహా. సింపుల్గా చెప్పాలి అంటే కోర్ బిజినెస్ ఎంత ఎఫిషియెంట్గా లాభం ఇస్తుందో చూడ్డానికి. ఎందుకు ముఖ్యమంటే ఇది కంపెనీల మధ్య కంపేర్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ట్యాక్స్, రుణాలు వేర్వేరు కాబట్టి. క్యాపిటల్ ఎక్స్పెండిచర్, కంపెనీ కొత్త ఫ్యాక్టరీలు, మిషనరీ, టెక్నాలజీ వంటి ఆస్తులు కొనడానికి ఖర్చు చేసేది. ఎందుకు ముఖ్యమంటే ఇది కంపెనీ భవిష్యత్ వృద్ధికి ఇన్వెస్ట్ చేస్తుందో లేదో చూపిస్తుంది. కానీ ఎక్కువ ఖర్చు అంటే షార్ట్ టర్మ్లో క్యాష్ తగ్గవచ్చు.
నెట్ డెట్ కంపెనీకి ఉన్న మొత్తం రుణాలు మైనస్ దాని వద్ద ఉన్న క్యాష్ మరియు క్యాష్ ఈక్వలెన్స్, అంటే నికర రుణం. ఎందుకు ముఖ్యమంటే ఇది కంపెనీ ఫైనాన్షియల్ హెల్త్ చూపిస్తుంది. ఎక్కువ డెట్ అంటే ఎక్కువ రిస్క్, తక్కువ అంటే strong. Average revenue per user telecom లాగా సర్వీసెస్ కంపెనీల్లో ప్రతి కస్టమర్ నుంచి సగటుగా వచ్చే ఆదాయం. ఎందుకు ముఖ్యమంటే ఇది కస్టమర్లు ఎంత వాల్యూ ఇస్తున్నారో, ప్రైజింగ్ ఎలా ఉందో చూపిస్తుంది. డేటా ట్రాఫిక్ టెలికాం సెగ్మెంట్లో యూజర్లు ఎంత డేటా ఉపయోగిస్తున్నారో మొత్తం. ఎందుకు ముఖ్యమంటే ఇది నెట్వర్క్ డిమాండ్ చూపిస్తుంది, మరిన్ని సర్వీసెస్ సేల్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఆయిల్ టు కెమికల్స్ ఇది రిలయన్స్ స్పెసిఫిక్ సెగ్మెంట్. ఆయిల్ నుంచి కెమికల్స్ వరకు బిజినెస్, అంటే పెట్రోలియం ప్రోడక్ట్స్ తయారు చేయడం. ఎందుకు ముఖ్యమంటే రిలయన్స్లో ఇది పెద్ద సెగ్మెంట్, గ్లోబల్ ఆయిల్ ప్రైసెస్ పై డిపెండ్ అవుతుంది. ఇవి చాలా ముఖ్యమైనవి. ఈ టర్మ్స్ తెలిసిన తర్వాత మన Reliance Q1 results సారాంశం మరింత క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ ఓవరాల్ రిజల్ట్స్ చూద్దాం. ఈ ఫలితాలు చూస్తుంటే రిలయన్స్ కంపెనీ ఎంత స్ట్రాంగ్గా ఉందో అర్థమవుతుంది. రిలయన్స్ యొక్క నికర లాభం గత ఏడాది ఇదే కాలంతో పోలిస్తే 76.5% పెరిగి 30,783 కోట్లకు చేరుకుంది. ఇందులో ఏషియన్ పెయింట్స్ షేర్ల విక్రయం నుంచి వచ్చిన ఒక్కసారి లాభం 8,924 కోట్లు ఉంది. మరియు ఈ లాభాన్ని మినహాయిస్తే కూడా రికరింగ్ ప్రాఫిట్ 25% పెరిగింది. ఆదాయం 6% పెరిగి 2,73,000 కోట్లకు చేరుకుంది. EBITDA అనేది ఆపరేటింగ్ ప్రాఫిట్ 36% పెరిగి 58,024 కోట్లకు చేరింది. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ 29,887 కోట్లుగా ఉంది. నెట్ డెట్ 1,17,580 కోట్లుగా నమోదైంది. ఇప్పుడు ప్రతి సెగ్మెంట్ ఎలా పర్ఫామ్ చేసిందో పూర్తిగా చూద్దాం. జియో ప్లాట్ఫామ్స్ ఎప్పుడులాగే సూపర్ హిట్ పర్ఫార్మెన్స్ చూపించింది. జియో ప్లాట్ఫామ్స్ లాభం 25% పెరిగి 7,110 కోట్లకు చేరుకుంది. EBITDA 24% పెరిగి 18,135 కోట్లకు చేరుకుంది. సబ్స్క్రైబర్లు 9.9 మిలియన్లు పెరిగి మొత్తం 498.1 మిలియన్లుగా చేరుకున్నారు. జియో ట్రూ 5G యూజర్లు 200 మిలియన్లు దాటారు. ARPU 208.8గా ఉంది. డేటా ట్రాఫిక్ 24% పెరిగి 54.7 బిలియన్ జీబీకి చేరుకుంది. Reliance retail segment rock star లాగా షైన్ చేస్తోంది. Reliance Retail ఆదాయం 11.3% పెరిగి 84,171 కోట్లకు చేరుకుంది. EBITDA 12.7% పెరిగి 6,381 కోట్లకు చేరింది. కొత్త స్టోర్లు 388 తెరిచారు మరియు మొత్తం స్టోర్లు 19,592కు చేరుకున్నాయి. రిజిస్టర్ కస్టమర్లు 358 మిలియన్లకు చేరుకున్నారు. జియో మార్ట్ ఆర్డర్లు భారీగా పెరిగాయి. జియో స్టార్ మీడియా మరియు ఎంటర్టైన్మెంట్ సెగ్మెంట్ కూడా బాగా పర్ఫామ్ చేసింది.
జియో స్టార్ గ్రాస్ రెవెన్యూ 11,222 కోట్లకు చేరుకుంది. EBITDA 1,017 కోట్లకు చేరింది. Jio Hotstar app downloads 1 billion దాటాయి. ఆయిల్ టు కెమికల్స్ సెగ్మెంట్లో ఆదాయం స్వల్పంగా తగ్గినప్పటికీ EBITDA పెరిగింది. ఆయిల్ టు కెమికల్స్ ఆదాయం 1.5% తగ్గి 1,00,055 కోట్లకు చేరుకుంది. EBITDA 11% పెరిగి 14,511 కోట్లకు చేరింది. ఆయిల్ అండ్ గ్యాస్ సెగ్మెంట్లో కూడా స్వల్ప తగ్గుదల కనిపించింది. ఆయిల్ అండ్ గ్యాస్ ఆదాయం 1.2% తగ్గి 6,103 కోట్లకు చేరుకుంది. EBITDA 4.1% తగ్గి 4,996 కోట్లకు చేరింది. పెరుగుదలకు ముఖ్య కారణాలు మరియు ఫ్యూచర్ అవుట్లుక్ ఏంటో చూద్దాం. Mukesh Ambani గారి లీడర్షిప్లో కంపెనీ ఎప్పుడూ ఇలాగే ఇన్స్పైర్ చేస్తుంది. ఈ పెరుగుదలకు ముఖ్య కారణాలు ఏషియన్ పెయింట్స్ షేర్ల విక్రయం నుంచి వచ్చిన లాభం మరియు కన్జ్యూమర్ బిజినెస్ బలమైన పనితీరు. గ్లోబల్ మ్యాక్రో వోలటాలిటీ ఉన్నప్పటికీ EBITDA బలంగా పెరిగిందని Mukesh Ambani గారు చెప్పారు. భవిష్యత్తులో ఆయిల్ టు కెమికల్ సెగ్మెంట్లో ఫెస్టివల్ సీజన్ ప్రయోజనం చేకూరుతుందని, ఆయిల్ అండ్ గ్యాస్లో ప్రొడక్షన్ పెంచే ప్లాన్లున్నాయని Mukesh Ambani గారు చెప్పారు. రిజల్ట్స్ పాజిటివ్ కాబట్టి మార్కెట్ సెంటిమెంట్కు మంచిది. రిజల్ట్స్ జూలై 18 మార్కెట్ క్లోజ్ అయిన తర్వాత శుక్రవారం సాయంత్రం వచ్చాయి. అప్పటికి షేర్ ప్రైస్ స్వల్పంగా తగ్గింది. సోమవారం జూలై 21 మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఈ రిజల్ట్స్ షేర్ ప్రైస్ పై ప్రభావం చూపే అవకాశం ఉంది. రిలయన్స్ నిఫ్టీ హెవీ వెయిట్ కాబట్టి ఫ్యూచర్లో స్టడీ గ్రోత్ ఆశించవచ్చు.